Hello everyone, welcome back to Bharathi Ladies fashions. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఏంటి అక్క కొత్తగా కనిపిస్తుందని చూస్తున్నారా? సో కొత్త డెసిషన్స్ తీసుకొని కొత్తగా కనిపిస్తున్నాను, మీ ముందుకైతే మనకు కొత్తగా వచ్చాను. సో ఏంటి అని చెప్పేసి అని చూస్తున్నారా? సో నేను ఇప్పుడు వేసుకున్న బ్లౌజ్ అండి. చాలా మంది insta లో రీల్స్ సెండ్ చేసేసి, లేదని చెప్పేసి అని అంటే పిక్స్ సెండ్ చేసేసి, మేడం ఇవి మీ దగ్గర ఉన్నాయా బ్లౌజెస్, ఇవి ఇంత తక్కువకి వస్తున్నాయి కదా, మీ దగ్గర ఉన్నాయా, మీరు వేస్తారా అని చెప్పేసి అని అడుగుతా ఉన్నారు. సో నేనైతే మటుకు ఆ ప్రైస్కి అయితే వెయ్యనండి. ఇవి వచ్చేసేసి machine embroidery pieces అయితే మటుకు నేనైతే మటుకు ఆర్డర్ ఇచ్చేసేసి insta లో సేల్స్ చేసే వాళ్ళు ఎక్కడైతే కూడా తెప్పిస్తున్నారో నేను కూడా అక్కడి నుంచే నేను తెప్పించాను. స్పెషల్గా ఆర్డర్ ఇచ్చేసేసి అయితే మటుకు మన ఛానల్ కోసం అయితే మనం తెప్పించేసేసాం అనమాట. ఇలాగా మొత్తం 100 పీసెస్ అయితే మటుకు రెడీ అయ్యాయి. ఉత్త నార్మల్గా పీస్ చూపిస్తే గిన అర్థం కాదు కదా, లేదని చెప్పేసి అంటే డెమో పీస్కి చూపించేసేసినా కానీ వేసుకున్నాక ఎలాగో ఉంటుంది అని చెప్పేసి అన్న డౌట్ ఉంటుంది కదా. సో అందుకోసం అని చెప్పేసి అనే ముందు డెమో పీస్ అయితే మటుకు నేనే రెడీ చేసేసుకొని అయితే మటుకు మీకు చూపిస్తా ఉన్నాను. ఇవి వచ్చేసేసి అంబ్రెల్లా లేయర్స్ వస్తుంది కదా, అంబ్రెల్లా హ్యాండ్ వస్తుందండి. సో ఈ డిజైన్ అయితే మటుకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో ఈ డిజైన్ మనకు అవైలబిలిటీలో లేదు, ఓకేనా? క్లారిటీగా చెప్తున్నాను నేను. ఈ డిజైన్ మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో అవైలబుల్లో లేదు, ఓకేనా? సో ఈ డిజైన్ వచ్చేసేసి ఓన్లీ machine embroidery ready to sale మాత్రమే. ఇది కస్టమైజ్డ్ చేయాలని చెప్పేసి అన్నా నేను చెయ్యను, ఎందుకనంటే మీరు మొత్తం అంతా కూడా insta లో చూసి నిండే ప్రైజెస్ వేరు. ఈ టోటల్గా కూడా పిక్స్ సెండ్ చేసి మన సబ్స్క్రైబర్స్ మిషన్ ఉన్న వాళ్ళు, తర్వాత వచ్చేసేసి బ్లౌజెస్ వేపించుకుంటున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సెండ్ చేసేసి అడుగుతా ఉన్నారు. సో ఇంకా ఇలా కాదు అని చెప్పేసేసి అని నేనే ఇన్వెస్ట్మెంట్ పెట్టేసేసి అయితే మటుకు పీసెస్ అయితే తెప్పించాను. సో ఆ వర్క్స్ అలాగనే ఉంటుంది, అది కస్టమైజ్డ్ పిక్స్, కస్టమైజ్డ్ ప్రైజెస్ అవి వేరు, ఓకేనా? రెడీ టు సేల్ తెచ్చే పిక్స్ ఈ ప్రైజెస్ ఇవి వేరు. సో ఇప్పుడైతే మటుకు బ్లౌజ్ అయితే మటుకు ఇది మనకు అంబ్రెల్లా లేయర్ అయితే వస్తుంది. సో టోటల్గా కూడా ఫ్రంట్ నెక్ ఇలాగ ఉంటుంది, బ్యాక్ నెక్ వచ్చేసేసి మనకు ఇలాగైతే వస్తుంది. నేను హిప్ బెల్ట్ అని చెప్పేసి అనేది హిప్ బెల్ట్ చేసుకోకోకుండా ఇక్కడైతే మటుకు నేను కింద అటాచ్ అయితే చేసుకున్నా. మీకు పిక్ అయితే మటుకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసేసి ప్యూర్ ఆర్గంజా క్లాత్ అండి, నెట్ కాదు, పట్టు క్లాత్ కాదు, ఏది కూడా కాదు, ప్యూర్ ఆర్గంజా క్లాత్. చాలా అంటే చాలా బాగుంది. సో నిజంగా అయితే చెప్తున్నానండి, సో మీరు పెడుతున్న అమౌంట్కి అయితే మటుకు ఇది చాలా వర్తబుల్ క్వాలిటీ అయితే మటుకు అయితే 100% ట్రస్ట్గా అయితే మటుకు మళ్ళీ చెప్తున్నాను. సో నేను కూడా ఫస్ట్ చూసేసి నేనైతే మటుకు నిజంగా వండర్ అయ్యాను.
సో మనకు బ్యాక్ నెక్ అయితే ఇలాగ వస్తుంది, మీరు చూసారు కదా, ఓకేనా. ఇది వచ్చేసేసి హిప్ బెల్ట్కి వాడుకోవచ్చు అనమాట. వాడుకోవాలనుకున్న వాళ్ళు హిప్ బెల్ట్కి వాడుకోవచ్చు, లేదు అని చెప్పేసి అంటే నేను ఆ బ్లౌజ్కి అటాచ్ చేసుకున్నట్లుగా అయితే చేసేసుకోవచ్చు. ఫ్రంట్కి అయితే ఇక్కడ వచ్చేస్తుంది. సో ఈ నెక్ చూసారు కదా, సో ఇలాగ ఫ్రంట్కి వచ్చేసేస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసేసి ఇలా ఉంటుంది. మనకు స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయాకైతే మటుకు మనకు వేసుకొని చూసి ఇలాగ ఉంటుంది. ఒకవేళ గినా మీరు స్లీవ్లెస్ అలవాటు ఉండే పాట అయితే గినా డైరెక్ట్గా హ్యాండ్స్ పెట్టుకోవచ్చు. సో నేనైతే మటుకు షార్ట్ హ్యాండ్ లోపల ఇచ్చేసేసి నేనైతే మటుకు స్లీవ్స్ అటాచ్ చేసుకున్నా. నేను ఎప్పుడు అంబ్రెల్లా హ్యాండ్స్ పెట్టేసేసుకున్నా కానీ కంపల్సరీ షార్ట్ హ్యాండ్స్ అయితే డెఫినెట్గా నేను పెట్టుకుంటానండి. వితౌట్ షార్ట్ హ్యాండ్స్ అయితే మటుకు నేను అంబ్రెల్లా స్లీవ్స్ నేను పెట్టాను. నా కస్టమర్స్ కూడా చాలా చాలా మందికి అయితే మటుకు నేను పెట్టలేదన్నమాట. కంపల్సరీ షార్ట్ స్లీవ్ అనేది కన్ఫర్మ్గా ఉంటుంది, ఓకేనా. ఇంట్రెస్ట్ ఉంటే గిన ఇలా పెట్టుకోవచ్చు. లేదని చెప్పేసి అంటే మీకు లేదు మాకు అలవాటే మేము స్లీవ్లెస్ వేసుకుంటాము అని చెప్పేసి అన్నప్పుడు మీరు డైరెక్ట్ కూడా పెట్టేసేసుకోవచ్చు. చెప్తున్నాను కదా, ఇదైతే మటుకు ప్యూర్ ఆర్గంజా క్లాత్, పట్టు కాదు, ఆర్గంజా క్లాత్ అయినందుకే మనకు అంబ్రెల్లా హ్యాండ్స్ అయితే మటుకు ఈ లుక్ అయితే మటుకు ఉంది, ఓకేనా. పట్టు క్లాత్ కాదు, వెల్వెట్ కాదు, ఏది కాదు, ప్యూర్ ఆర్గంజా క్లాత్. చాలా స్మూత్గా ఉంది క్లాత్ అయితే, చూస్తున్నారు కదా, క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి. సో ప్రజెంట్ అయితే మటుకు ఓన్లీ 100 పీసెస్ అయితే మటుకు రెడీగా ఉన్నాయి. ఒకవేళ గినా మీకు ఇంకా ఎవరికైనా కానీ కావాలని చెప్పేసి అని అంటే మటుకు మోర్ దెన్ కావాలని చెప్పేసి అంటే ఆర్డర్ ఇవ్వచ్చు. చాలా మంది మిషన్స్ పెట్టేసుకొని వర్క్స్ ఉన్న వాళ్ళు కూడా మమ్మల్ని కూడా ఇలాగ అడుగుతా ఉన్నారక్క ఇంత రేట్ తక్కువకే అని చెప్పేసి అన్న వాళ్ళకు కూడా డైరెక్ట్గా చెప్పండి. మేమైతే మటుకు అలాగైతే మటుకు అంత తక్కువకైతే వర్క్ చేయను, నేను కావాలంటే కనుక మీకు ఈ పీస్ తెప్పిస్తాను అని చెప్పేసి అని డైరెక్ట్గా అయితే మటుకు చెప్పండి, ఏం పర్లేదండి. అన్ని రకాలుగా మనం ఒకటే రకంగానే ముందుకెళ్ళాలని చెప్పేసి అని అంటే మటుకు ఇంకా వెళ్ళలేకపోకున్నాము. అందుకోసం అని చెప్పేసి అని నేను కూడా ఈ డెసిషన్ తీసుకున్నాను. టోటల్గా కూడా మీ అందరికీ కూడా నేను ఇలాగనే సపోర్ట్ అనేది ఉంటుంది. డెఫినెట్గా మీరు కావాలని చెప్పేసి అని అంటే బల్క్లో తీసుకోలేమన్న వాళ్ళు ఓన్లీ 10 పీసెస్ 15 పీసెస్ కూడా మీరు తీసుకొని మీరు అయితే మటుకు సేల్స్ చేసుకోవచ్చు. లేదు అని చెప్పేసి అని అంటే గిన్న ఎవరికైనా కానీ కావాలి అని చెప్పేసి అని అంటే కూడా రీసెల్లింగ్ పర్పస్ కూడా మీరు చెయ్యండి. నేను అలాగైనా కానీ నేను సపోర్ట్ ఇస్తాను. సో మనకు టోటల్గా కూడా ఆన్లైన్ ఇలాగా నడుస్తూ ఉన్నప్పుడు కొన్నిసార్లు ఇంకా తప్పదని మనం కూడా డెసిషన్ తీసుకొని ధైర్యంగా ముందడుగు అనేది వేయాల్సిందే. పెద్ద పెద్ద బోటిక్ వాళ్ళే మనకు ఈ ఆన్లైన్లోకి దిగినప్పుడు సో అంటే వాళ్ళ కస్టమైజేషన్ వాళ్ళు ఉన్నా కానీ మళ్ళీ ఇలాగా తెచ్చి రీసేల్ చేస్తూ ఉన్నప్పుడు ఇంకా మనం ఎంత ఇచ్చిన వాళ్ళము. సో కాబట్టి మీరు ఎవరన్నా కానీ అడిగినారు మీ కస్టమర్స్ అని చెప్పేసి అన్నారు అని అంటే గిన్న సో ఇలాగనే చెప్పండి. నేనైతే మటుకు కస్టమైజ్ అయితే చెయ్యను, మీకు కావాలని చెప్పేసానంటే సేమ్ పీస్ నేను తెప్పిస్తాను అని చెప్పేసేసి అని చెప్పేసేసేయండి. ఎవరికైనా కావాలని చెప్పేసేసానంటే నేనే సెండ్ చేస్తాను, ఓకేనా.
సో ఇప్పటికైతే మటుకు ప్రెజెంట్ అయితే ఓన్లీ 100 పీసెసే ఉన్నాయండి. ఇంకా మోర్ దెన్ ఆర్డర్స్ వచ్చేదాన్ని బట్టి నేను నెక్స్ట్ అయితే మటుకు నెక్స్ట్ డిస్పాచింగ్కి నేను ట్రై చేస్తాను. సో ఇప్పుడు కూడా ఈ 100 పీసెస్ డిస్పాచ్ అయ్యాకైతే మటుకు 5 డేస్ అయితే మటుకు కన్ఫర్మ్గా పడుతుంది. నేను టోటల్గా కూడా మొత్తం అంతా చెక్ చేసేసుకొని అన్నీ కూడా పర్ఫెక్ట్గా దానిలో అంతా కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా మొత్తం అంతా చెక్ చేసుకొని ప్యాకింగ్ చేసేసి నేను పంపించడానికైతే మటుకు అది కూడా చెప్తున్నాను కదా, ఓన్లీ ఈ రోజు నుంచే మనకు బుకింగ్స్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సో ఇంతకు ప్రైస్ చెప్పలేదని చెప్పేసి అని అనుకుంటున్నారు కదా, సేమ్ అండి, మీరు ఇంతవరకు అయితే మటుకు ఆన్లైన్లో ఎలాగైతే చూసారో సేమ్ అదే ప్రైజే ఉంటుంది. 650 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఓకేనా? ఇంకా అంతకు మించి నేను కూడా ఒక్క రూపాయి అనేది నేను ఎక్స్ట్రాగా పెట్టలేదు. ఎందుకోసం అని చెప్పేసేసానంటే నేనైతే మటుకు ఓపెన్గా చెప్తున్నాను, నేను కస్టమైజ్ అయితే చెయ్యలేదు. సో ఇవైతే మటుకు ఓన్లీ తెచ్చి సేల్ చేస్తున్నాను అంతవరకే. మీరు ఆ పాయింట్ అయితే మటుకు గుర్తుపెట్టుకోండి, కస్టమైజేషన్ అయితే లేదు. సేమ్ యాస్టీస్గా ఉన్న పీస్ ఓన్లీ వైట్ బ్లౌజెస్ మాత్రమే తెప్పించాను. వైట్ బ్లౌజెస్ అవుతేనే మనకు ఇలాగా మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు కాబట్టి నేను వైట్ బ్లౌజెస్ మాత్రమే తెప్పించాను. ఎక్కువ అడిగిండేది కూడా నన్ను ఈ వైట్ బ్లౌజెస్ అడిగారు కదా, అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు తెప్పించాను. So ready to sale only 100 pieces మాత్రమే ఉన్నాయి. ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఓన్లీ 650 ప్లస్ షిప్పింగ్ మాత్రమే. ఓకేనా? డిస్పాచ్ అవ్వడానికి మటుకు అమౌంట్ వేసిన వాళ్ళందరికీ మాత్రమే ఉంటుందండి అవకాశము. అమౌంట్ వేసిన వాళ్ళకి మాత్రమే ఓన్లీ 5 డేస్ అయితే మటుకు పడుతుంది డిస్పాచ్ చేయడానికి. ఇదైతే మటుకు నోట్ చేసేసుకోండి. ఈ రోజు నుంచి బుకింగ్స్ అయితే మటుకు స్టార్ట్ అవుతుంది. ఓకేనా? బై ఫ్రెండ్స్, ఇది వీడియో అయితే మటుకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Bharathi Ladies Fashions.